ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు మనుషుల్లోంచి భగవత్ స్వరూపులుగా వచ్చి వాళ్ళ కష్టాలు తీరుస్తారంటారు. కానీ ఇక్కడ స్వయంగా ఆ పూజారే వచ్చి మన కష్టాలను తీర్చడం అనేది చాలా కొత్తగా, అంటే ఒక కొత్త కొత్త అనుభూతి. ఇట్లాంటి దాన్ని నేను ఇక్కడ భద్రాచలంలోని అహోబిల మఠంలో చూస్తున్నాను. ఈ అహోబిల మఠం ప్రధాన అర్చకులు Dr. Krishna chaitanya స్వామిలో చూస్తున్నాను. ఆయన ఇక్కడ చుట్టుపక్కల 100 ఈ గిరిజన గ్రామాల్లో దేవుడు ఆయన. నేను వెళ్ళి చూసొచ్చాను ప్రత్యక్షంగా. సరే, మామూలుగా ఏదో స్వచ్ఛంద సంస్థలు పెడుతుంటారు, ఇవన్నీ చేస్తుంటారు కదా, నడుస్తూనే ఉంటుంది ఏం కాదు. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ ఆయన ఒక దేవుళ్ళ, ఆయన కనబడగానే కంటతడి పెట్టేస్తున్నారు, ఆయన కనబడగానే ఆనంద బాష్పాలు రాలుస్తున్నారు, ఆయన చూసి నాకు కష్టం వచ్చిందని చెప్పుకుంటున్నారు. అట్లాంటి దృశ్యాలు నేను చూశాను స్వయంగా, మీకు అవన్నీ నేను చూపిస్తాను. సో ఈ నేపథ్యంలో అసలు ఈ గురువు గారు ఏంటి, ఈ పూజారి అయి ఉండి ఒక హార్డ్లీ 30-35 ఏళ్ళ వయసులో ఇన్ని వందల గ్రామాల్లో ఆయన ఒక శాసనం, ఆయన మాట, ఇది ఎలా సాధ్యపడింది, ఆయన ఏం చేస్తున్నారు, ఇన్ని సేవా కార్యక్రమాలు, ఆయనకు మతం లేదు, కులం లేదు, ఆయన అవసరమైతే గిరిజనుల్ని తన భుజాల మీదకి ఎక్కించుకొని ఆలయ ప్రవేశం చేయించగలిగే అంత ధీరోధాత్తుడు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆయన ముఖతా వినే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
అయ్యా నమస్కారం అండి.
గురుగారు చాలా చాలా సంతోషం. అన్నీ తిరిగాం, గ్రామాలన్నీ చూసాం. ఎట్లా ఎట్లా గురుగారు ఇదంతా మీతో? మామూలుగా పూజ అంటే చల్లగా వచ్చిన భక్తులకి నాలుగు మాటలు చెప్పేసి మీ పూజ మీరు చేస్తారు. మీరేంటి డైరెక్ట్ యాక్షన్లోకి దిగిపోయారు?
అంటే భగవంతుడు అనేటువంటి వాడిని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అనేటువంటిది మా సంకల్పం అండి. ఆదిశంకరాచార్య స్వామి, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, అదే తాళపాక అన్నమాచార్యులు, వీళ్ళందరూ చెప్పిన అందరూ సమానమే.
ఓకే, అవును
అన్నమాచార్య స్వామి వారు రాజు బంటు అందరూ ఒకటే అనేటువంటి దాన్ని ఎలా అయితే చెప్పారో ఆ సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మి పూర్తిగా అందరూ సమానమే అనేటువంటి దాన్ని మన సమతామూర్తి ఎలా అయితే తెలియజేశారో ఆ యొక్క ఆచరణలోనే ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ మార్గాన్ని ఎంచుకున్నామండి.
అవును. అంటే మీకేం ఇట్లాంటి భయం ఏం లేదా? అంటే ఎక్కడికైనా వెళ్ళిపోతారు, పడవలేసుకొని వెళ్ళిపోతారు గోదావరిని, అది ఆల్మోస్ట్ ఈదినంత పని చేస్తారు. ఎవరికన్నా కష్టం వచ్చింది అంటే నిజంగా అంటే మీరు మన వాళ్ళు చెప్తుంటే నాకు ఏది మన మొసలిని రక్షించడానికి విష్ణుమూర్తి పరిగెత్తినట్టే అనిపిస్తుంది మీ కథనాలన్నీ చూస్తుంటే.
<chuckles> అలా ఏం కాదండి. అంటే భగవద్ అనుగ్రహం అనేటువంటి మనతో పాటే ఉంది. నృసింహస్వామి ఉన్నారు అనేటువంటిది.
ఓకే.
అవతల కష్టంలో ఉన్నటువంటి వాడికి సాయం చేయాలి అనేటువంటి సంకల్పం మన దగ్గర ఉంది. అందులో జెన్యూన్ ఉంది.
ఎస్, అవును, నిజంగా జెన్యూన్ అంటే ఇంకా జెన్యూనే, ఎందుకంటే నేను చూశాను కాబట్టి నేను చెప్పగలను ఇది ప్రత్యక్షంగా.
కాబట్టి భగవంతుడే కాపాడతాడు.
ఈ సంకల్పం ఎలా తీసుకున్నారు అసలు?
అంటే 2000 నేను అహోబిల మఠంలో ప్రధానార్చకుడిగా పనిచేసి సుమారు 18 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
అవును. అబ్బో.
అయితే నృసింహ సేవావాహిని అనేటువంటి వ్యవస్థని 2017 సంవత్సరంలో ఏర్పాటు చేసాం.
ఓకే.
అప్పటి నుంచి కూడా వివిధ కార్యక్రమాలతోటి మనం ప్రజల్లో మమేకమై తిరుగుతున్నామండి.
అంటే ఇట్లా చేయాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే నిత్య నిత్య అర్చనలు ఇట్లాంటి వాటిలో మునిగి తేలాల్సిన మీరు ఈ పని చేయాలి, మనమే చేయాలి, నేనే చేయాలని ఎందుకు తీసుకున్నారు అసలు?
అంటే భక్తుడికి కష్టం వస్తే భగవంతుడికి ఎలా అయితే మనం చెప్పుకొని మనం వెళ్తున్నామో, ఏదైనా ఒక ఆలయంలో ఏదైనా పూజాది కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఆ పూజాది కార్యక్రమాల గురించి మనం అయితే ఎలా అయితే భగవంతుడికి నివేదన చేసి లేకపోతే అర్చన పూజ హోమాలు చేస్తున్నాము, అలాగే ఒక భక్తుడికి కష్టం వచ్చితే కూడా వాడి ఇంట్లో మనం ఉండాలి అనేటువంటి సంకల్పమే ఏమందండి.
అవును. ఓకే.
ఎందుకంటే బయట నేను చాలా గమనించాను, ఒక కన్వర్షన్ ఉండేటువంటి ప్రాంతాల్లో వెళ్తే ఒక ఫాస్టర్ కావచ్చు, పదే పదే ఒక కుటుంబాన్ని తిరిగి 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 వెళ్తుంటాడు.
ఎస్.
ఆ కుటుంబం దగ్గరికి 10 సార్లు వెళ్తాడు, 11వసారి వీళ్ళు మతం మారడేటువంటి ఇలాంటి ప్రయత్నాలు.
అవును.
అంటే సామాన్యంగా ఉండేటువంటి ఒక వ్యక్తి చేస్తున్నటువంటి వ్యవస్థలో ఇంత ధార్మికమైనటువంటిది, ఇంత సనాతనమైనటువంటి దాంట్లో మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనేటువంటి దాంట్లోనే మనం పూర్తిగా వెళ్ళి చేస్తున్నామండి.
ఓకే. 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 నేను చూశాను, ఒక క్రిస్టియన్ ఇల్లు కాలిపోయినా ఆ ఇల్లు కట్టించిస్తారు. ఒక నరసింహస్వామి ఒక శివాలయం పునరుద్ధరణ కావాలంటే మీరే వెళ్ళి చేస్తారు. అంటే ఒక బొడ్రాయి, ఒక ఊరికి బొడ్రాయి కావాలన్నా మీరే చేస్తారు. అంటే మీలో నాకు స్వార్థం ఎక్కడ కనబడలేదు. అంటే మీరు నృసింహ సేవా వాహిని మీది, కానీ ఎక్కడ నరసింహస్వామి విగ్రహాలు పెట్టాలనో మీరు వెళ్ళాల, వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తున్నారు.
మనం మనకున్న దాన్ని వాళ్ళపైన రుద్దడం కాదండి, అంటే వాళ్ళకి ఏది అవసరమైతే అది చేయాలి. ఇప్పుడు ఆకలి వాడికి అన్నమే పెట్టాలి. ఆకలి వాడికి నేను ఇంకోటి చేస్తాను ఇంకోటి చేస్తానంటే ఉపయోగం లేదు కదా.
<laughs>
అలానే ఆయా ప్రాంతంలో వాడికి ఏది అవసరం, వాస్తవంగా క్రిస్టియన్ కుటుంబానికి సంబంధించినటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు పూర్తిగా ఇల్లులు తగలబడిపోయాయండి.
అవును.
తగలబడిపోయినప్పుడు ఆ సమయంలో వారి దగ్గరికి వెళ్ళి ఆ కష్టం ఉంది అంటే నిత్యావసర వస్తువులు అందజేసాం.
ఓకే.
అక్కడ ఉండేటువంటి పాస్టర్ కూడా వారికి ఏం చేయలేకపోతున్నాడు. సరే మన వంతు ప్రయత్నం చేద్దామని మన భక్త బృందానికి తెలియజేసాం, ఇలా ఒక కుటుంబానికి ఇబ్బంది ఉంది అని చెప్పి. వెంటనే మన భక్తులందరూ కూడా చాలామంది సహకరించారు. వెంటనే వాళ్ళకి వెళ్ళి ఆ రేకులు ఇప్పించడం, ఆ సిమెంట్ అవన్నీ కూడా అందజేయడం జరిగిందండి. అలానే శివాలయానికి సంబంధించింది అయితే పూర్తిగా 10 సంవత్సరాల నుంచి కూడా మూతపడి ఉన్నటువంటి శివాలయం అండి.
అవును.
ఆ 10 సంవత్సరాలు శివాలయం మూతపడితే దాన్ని తెరవడానికి అందరూ ఇబ్బంది పడుతున్నారు. అక్కడికి వెళ్తే ఏదో ఎవరు చనిపోతారు అనేటువంటి బాగా మూఢనమ్మకం ఉంది.
అవును.
సరే, భగవంతుడు అయితే సాడిస్ట్ కాదు కదా అనేటువంటి దాంతో మనం వెళ్ళి తిరిగి పునరుద్ధరణ చేసి మంచి ఆలయానికి రంగులు అద్ది అన్ని చేసి నిత్యం ఇప్పుడు రోజు పూజాది కార్యక్రమాలు జరిగేటువంటి విధంగా ఏర్పాటు చేసాం. మన నృసింహ సేవావాహిని భక్త కుటుంబం అంతా కలిసి.
అవును, చూశాను కదా నేను, బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంది అక్కడ కూడా. సో మీకు ఎట్లా దీనికి కావాల్సిన శక్తియుక్తులను ఎలా సమకూర్చుకుంటున్నారు?
అంటే నృసింహ భక్త కుటుంబం అనేటువంటి ఈ కుటుంబంలో కొన్ని వందలాది మంది ఉన్నారండి, వేలాది మంది ఉన్నారు.
ఓకే.
మనం ఏం చేస్తున్నప్పటికీ కూడా ప్రతిరోజు కూడా మనం చేసేటువంటి డైలీ యాక్టివిటీ ఏదైతుందో మనం సామాజిక మాధ్యమాల్లో అంటే మన నృసింహ సేవానికి సంబంధించినటువంటి వాళ్ళకి తెలియజేస్తే ఏది అవసరమో వాళ్ళు సమకూర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారండి.
అవును.
అంటే నా మీద ఉన్నటువంటి నమ్మకం, అంటే ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకుగా నన్ను భావించి చేస్తారు.
అవునండి. అవును. అవును. అవును.
ఆ విధంగానే మనం ఇప్పటిదాకా కార్యక్రమాలు చేస్తున్నాం.
నేను ఆశ్చర్యపోయాను. ఆవిడ నాకు ముగ్గురు కొడుకులు అంది. నాకు ఫస్ట్ అర్థం కాల, ముగ్గురు కొడుకులు అంటే నాకు 2 సార్లు చెప్పు, ముగ్గురు ఎవరమ్మా అంటే ఆ స్వామీజీ కూడా నా కొడుకే అని చెప్తుంటే నిజంగా నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి, అదే ఇంత బాగా గురుగారిని అడాప్ట్ చేసుకున్నారు వీళ్ళు అని.
అంటే ప్రేమను అంతలాగా పొందామండి. అంటే ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే అది జరుగుతుంది. అంటే కొన్ని వందల గ్రామాల్లో మనల్ని అలా తీసుకోవడం అనేటువంటిది మా తల్లిదండ్రుల వారి అదృష్టం, నా అదృష్టం, ఇవన్నీ కూడా.
కదా నిజంగా. ఓకే.